మా ఇంటికి వచ్చిన పార్సల్.
నువ్వు వెళ్ళు, నువ్వేం చేస్తున్నావు? ఆయన తీయమని చెప్పి నువ్వు పెరికేస్తున్నావు అన్నీ.
ఫటాఫట్. కమాన్.
Ice cream.
అట్లా ఇద్దు నాన్న.
ఓకే, ఏదైనా
బకెట్ తీసుకో.
బకెట్ కానీ.
అబ్బా, ఏంది అప్పుడే గుచ్చుకుంటాడు ఇవి.
జాగ్రత్త.
ఓ దాంతో వేసుకోలేదు.
బకెట్ తీసుకో. బకెట్ తీసుకో, ఐస్ గడ్డలు వేసుకో.
ఏం చేసుకో, ఆ చేపలలో వేయి. కొంతసేపు ఆగుతాయి.
ఫ్రై అవుతాయి.
ఇటు బాగా లాగుతాయి.
చెత్త కదా.
అది చెత్త డబ్బా లేదు.
ఫ్రాన్స్ అంటే రొయ్యలు. ఏమి రొయ్యలు బా ఇవే? ఏం పేరు దీంట్లో పేరు?
ఇనామి.
ఆ?
ఇనామి.
ఇనామి. ఇనామి రొయ్యలు ఇనాముగా వచ్చాయి మాకు. దాని తర్వాత
seefood అది. నెల్లూరు.
నెల్లూరు seefood.
మా బ్రాండ్ చెప్తే కదా నువ్వు.
నెల్లూరు seefood అబ్బా. ఇది వచ్చి ఎండ్రకాయలు, దీన్ని పీతలు అంటారు. వావ్.
బా, మా ఆయనకి నోరు ఊరుతుంది.
పట్టుకో.
బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి చూడు.
బాగానే ఉండాలి.
గట్టిగా ఉన్నాయా?
దాని తర్వాత వచ్చి ఫిష్. ఇది గెండె ఇది.
అవే కదా.
అబ్బా, చేతులు గడ్డ కట్టుకుపోతున్నాయి తప్ప. ఓకే.
లైవ్ ఫిష్ అంతే మూడే. దూరం వెళ్ళి.
ఓకే.
నీ మూతి మాత్రం.